మిథున దేవా పెట్టిన కండిషన్ కి ఒప్పుకుంటుంది. మిథున వాళ్ళ నాన్నని దేవా కాపాడిన వెంటనే దేవాని శాశ్వతంగా వదిలిపెట్టి మిథున తన ఇంటికి వెళ్ళిపోవడానికి ఒప్పుకుంటుంది. అందుకే దేవా మిథున వాళ్ళ నాన్నని కాపాడడానికి బయలుదేరి వెళ్తాడు. దేవుడమ్మ తన కొడుకు కేసు వాదించొద్దని జడ్జి హరివర్ధన్కి ఎంత చెప్పినా కూడా హరివర్ధన్ అయితే నేను నా ప్రాణం పోయేంత వరకు నిజాయితీగానే ఉంటాను, నువ్వు చెప్పినట్లు వినే పనైతే నేను ఇన్ని దెబ్బలు ఎందుకు తింటాను, నేను నీ కొడుకు చేత చిప్పకూడు తినిపించి తీరుతాను అని చెప్పడంతో ఇక దేవుడమ్మ అయితే హరివర్ధన్ని చంపేయమని చెప్తుంది. రౌడీలు హరివర్ధన్ని కత్తితో చంపబోయే సమయంలో దేవా వచ్చి ఆ రౌడీలను చితగ్గొట్టి హరివర్ధన్ని కాపాడతాడు. దేవా హరివర్ధన్ని తన బైక్ మీద తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. మిథున చెల్లెలు అలంకృత మిథునకి ఫోన్ చేసి, నాన్న ఇంటికి క్షేమంగా వచ్చేశారక్క, ఎవరో కాదు బావే తీసుకొచ్చాడని చెప్తుంది. అలంకృత చెప్పిన మాటకి మిథున చాలా సంతోషపడిపోతుంది. అంతలో దేవా ఇంటికి రావడంతో మిథున సంతోషంతో పరిగెత్తుకుంటూ వెళ్లి దేవాని పట్టుకుంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఏం జరుగుతుందో అర్థం కాక, అసలు ఏం జరిగిందో తెలియక అలాగే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు.